టెడ్డా, హ్యాపీ బర్త్డే టెడ్డా. Many more happy returns of the day.
Thanks.
Apu.
Happy birthday Tedda.
Apu Baba, Teddy అక్కకి హ్యాపీ బర్త్డే చెప్పు. హ్యాపీ టెడ్డీ అక్కకి హ్యాపీ బర్త్డే చెప్పు. అపు, టెడ్డీ అక్కకి హ్యాపీ బర్త్డే చెప్పు. చెప్పురా. డీకాకి హ్యాపీ బర్త్డే చెప్పు.
And
గట్టిగా చెప్పు. హ్యాపీ బర్త్డే డీకా అనరా. అప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు డీకాకి.
Happy birthday, Dika.
Happy birthday టెడ్డా. Bye, good night.
చెప్పు.
రూబీ, టెడ్డీ అక్కకి హ్యాపీ బర్త్డే చెప్పు నాన్న.
స్టార్ట్ అయింది చూడు, చెప్పు హ్యాపీ బర్త్డే. హ్యాపీ బర్త్డే డీకా చెప్పు.
ఫిజు, హ్యాపీ బర్త్డే చెప్పురా టెడ్డీ అక్కకి.
హ్యాపీ బర్త్డే టు డీకా చెప్పు. చెప్పవా?
టెడ్డా, హ్యాపీ బర్త్డే. హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈరోజు Teddy birthday vlog share చేస్తాను మీ అందరితో. ఇంకా ఎవ్రీ ఇయర్ మన బర్త్డే ఒకేలాగా జరగవు కదా, కానీ Teddy Birthday మాత్రం ఎప్పుడు ఒకేలాగా చేసుకుంటుంది, చాలా ఇష్టంగా చేసుకుంటుంది. మెయిన్గా తిరుపతిలోనే చేసుకోవాలి అన్నట్టుగా చేసుకుంటుంది. వాడికి ఫ్యామిలీతో ఇలా అందరితో చేసుకోవాలంటే చాలా ఇష్టం. సో ఈసారి ఎలా జరిగిందో చూద్దాం. రే ఫిజు, నేను ఎన్నిసార్లు చెప్పాను తెలుసా నైట్ హ్యాపీ బర్త్డే చెప్పమ్మని అక్కని, నిన్ను రూబీ అక్కని అంటా ఉన్నావు.
నాకైతే నైట్ పట్టుకోపట్టేసింది.
అబ్బా, నువ్వు మంచి నిద్రలో ఉన్నావు.
ఆశమ్మ అప్పుడు అక్క
ఆ? అబ్బా, ఇప్పుడు కదరా వచ్చావు. ఇంకా మా ఫిజ్ గాడు ఏమంటే అప్పటికప్పుడే కథలు అలా అల్లేస్తూ ఉంటాడు అనమాట. ఇంకా మీ అందరు చాలామంది టెడీకి విష్ చేశారు, బ్లెస్ చేశారు. Thank you, thank you so much మీ అందరికీ. నేను వన్ సైడ్ 12 అయింది కరెక్ట్గా టైం చూసుకుంటూ టెడీకి విష్ చేయాలి, ఫస్ట్ విష్ నేను చేయాలి అనేసి అనుకొని చేసుకుంటూ ఉంటే ఒక సైడ్ నాకు నోటిఫికేషన్స్ వస్తూనే వస్తున్నాయి. 12 స్టార్ట్ అయింది అంతే, ఎన్ని నోటిఫికేషన్ స్టార్ట్ అయ్యాయో నాకు అసలు వస్తూనే ఉన్నాయి. నేను నిజంగా చాలా ఏమంటారు బ్లెస్డ్ అనిపించింది. అంత గుర్తుపెట్టుకొని మీరు అలానే అదే పనిగా విష్ చేయడం కానివ్వండి, మెసేజెస్ చేయడం ఎంత హ్యాపీ అనిపించిందో నిజంగా. అసలు ఇప్పటికి కూడా, అంటే నేను కొన్ని ఇయర్స్ అయిపోయింది కదా, ఒక 6-7 ఇయర్స్ అవుతా ఉంది మన ఛానల్ పెట్టి, అదే అప్పటికి కూడా అదే లవ్ చూపిస్తున్నారంటే నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మీ అందరికీ once again thank you so much. ఇంకా టెడీకి ఏమంటే బర్త్డే డ్రెస్ ఒకటి తీసుకున్నాను, ఇంకొకటి ఏమంటే జాతరకంటూ ఒకటి తీసుకో ఉన్నాను. సో గ్రీన్ కలర్ది, అది వేద్దామా లేకపోతే ఇది వేద్దామా అంటే జాతరకి అప్పుడు వేయలేదు నేను. సో మీకు కూడా చూపించున్నాను కదా, అపూర్వాలోకి వెళ్ళి తీసుకున్నాను. సో అది వేద్దామా ఇది వేద్దామా అనేసి కన్ఫ్యూజన్లో ఉన్నాను. సో అది పెట్టాను. యాపికి కావాల్సింది పెట్టాను. నాకు శారీ అది టెడీ ఏమంటే ఆ శారీ కట్టుకో ఆశాక అనేసి అని, సో అది ఎత్తి పెట్టుకున్నాను. ఇంకా నేను టెడీ కోసం అనేసి గోల్డ్ గిఫ్ట్ తీసుకున్నాను కదా, కమ్మలు తీసుకున్నాను. బెంగళూరులోనే ఉన్నప్పుడు షాపింగ్ చేశాను. అసలు టెడీకి ఇప్పటికి కూడా తెలియదు.
సో, నాకైతే ఎంత క్యూట్‌గా అనిపించింది ఇదే టెడ్డీకి చాలా బావుంటాయి అనిపించింది. ఇంకా సుదర్శన్‌కి చెప్పాను, నాకు కూడా ఒక గిఫ్ట్ ప్యాక్ అండి బాబ్బా, ఇది గోల్డ్ బాక్స్ కాకుండా వేరే బాక్స్‌లో పెట్టిస్తాను. అది గోల్డ్ అనుకోవద్దు. ఇంకేదైనా ఇచ్చానేమో అనుకోండి. ఫస్ట్ గిఫ్ట్ నేనే ఇవ్వాలి, నాదే ఉండాలి అన్నట్టుగా అనుకున్నాను. ఇంకా టెడ్డీకి అయితే ఈ డ్రెస్ నేను మింత్రాలో తీసుకున్నాను. యాక్చువల్లీ వినాయక చవితికని తీసుకున్నాను. బట్ ఈ బర్త్‌డేకి వేసేసాను. ఇంకా ఇప్పుడు నాకు గిఫ్ట్ ఇస్తున్నాను.
Happy birthday Tedda.
Thanks, Baba.
Open చేసి చూడు.
ఒరే మన బ్యాగులు తీసేసుకునింది, అన్నీ ఆక్యుపై చేసుకునింది రమ్మ. ఒరే
అమ్మ నా బ్యాగ్ అమ్మా.
ఇట్లా ఇట్లా హ్యాపీ బర్త్డే
చూస్తావు కానీ కాదు.
Open చేస్తాను.
హాయ్ ఇంద్ర.
అబ్బా కదిలిస్తుంది.
అవే రే అమ్మ గిఫ్ట్లన్నీ నీకు ఇంకా అవే.
బాగాలేదురా,
బాబా కదిలిస్తుంది బాబా. బాబా కదిలిస్తున్నా బాబా.
బాగాలేదు కూడా.
సరే.
ఇది వేస్తా ఇప్పుడు
బాబా
నువ్వు
డ్రెస్కి మ్యాచ్ అవుతాయి. కూర్చో.
రూబీ ఆశ నువ్వు గిఫ్ట్ చూసావా?
చూసా.
బాగున్నాయి నువ్వు కూడా.
పెట్టరా, ఇటు పెట్టు, ఇటు పెట్టు నాన్న.
టెడ్డీ అక్కకి
అటు చేస్తే ఒప్పుకోను. చూడొద్దా ఎక్కడెక్కడ ఉన్నాయో.
టెడ్డా ఇది అది ఆయిల్ తెస్తావా?
చూడు ఎక్కడ చూసాను.
క్రీమ్.
అమ్మా పెయిన్ వస్తాయి.
అదొక్కటి
బాబా చూడు నా బొమ్మ.
టెడ్డీకి నా గిఫ్ట్ చాలా నచ్చింది. వాడికి ఒక ఐడియా ఉంటుంది నాకు తెలుసు. ఎందుకంటే నేను గోల్డే ఇస్తాను. రేయ్! నీ బర్త్‌డేకి నేను గోల్డే ఇస్తాను. నువ్వు ఏదేదో ఎక్స్‌పెక్ట్ చేసుకోవద్దు. ఏదేదో ఇస్తానని చెప్పేసి. నీ దగ్గర అన్నీ ఉన్నాయి. ఇంకా వేస్ట్ చేయొద్దు డబ్బులన్నీ. గోల్డే కొనిస్తానని చెప్పున్నాను. సో, వాడు అనుకోని ఉంటాడు నేను గోల్డే ఇచ్చుంటాను వాడికి అనేసి. అంటే మరీ చిన్న పిల్ల కాదు కదా! సో, ఒక ఐడియా ఉంటుంది. కానీ నచ్చాయన్నమాట కమ్మలు చాలా. ఇంకా నేను జడేమంటే కొంచెం డిఫరెంట్‌గా, వెరైటీగా వేశాను. అది నేను షూట్ చేయలేదు. అంత హడావుడిగా ఉండింది. ఇంకా గబగబా రెడీ చేసేసుకొని కిందకొచ్చేసాము. అప్పటికే మోహన పాపం అన్ని దీపం అంతా అంటే పూలు అన్నీ పెట్టేసి ఉండింది. ఇంకా నేను వచ్చి దీపం పెట్టేశాను. టెడ్డీ కూడా వచ్చి దండం పెట్టేసుకుంటుంది. ఇంకా మళ్ళీ సునీల్ ఉన్నాడు కదా! పాపం తను ఫస్ట్ ఎళ్ళిపోతాడు తొందరగా. అందుకని సునీల్ దగ్గర అక్షంతలు ఏపించుకుంటూ ఆశీర్వాదం తీసుకుంటే బ్లెస్సింగ్స్ ఇంపార్టెంట్ కదా! చెప్తూ ఉంటాను మీకు. సో, టెడ్డీ బర్త్‌డేకి ఇంకా బ్లెస్సింగ్స్ లేకపోతే ఎలా? సో, అందుకనేసి అనమాట. ఫస్ట్ అయితే సునీల్ కోసం వెయిట్ చేస్తున్నాము ఇప్పుడు. ఓరే!
10th బాగా పాస్ అవ్వాలి, ఫస్ట్ పాస్ అవ్వాలి.
Thanks అవ్వా. సరే అవ్వా అను.
100 ఇయర్స్ హ్యాపీగా ఉండాలి.
God bless you, Teddy. Happy birthday.
నేను ఇవ్వాలా నీకు అది?
పట్టుకుంటున్నా.
నా పైన కూడా వేసుకోండి.
నీకు వీళ్ళకి ఇస్తాను చాక్లెట్.
రూబీ చాక్లెట్ తీసుకో.
బాబాయ్ దగ్గర అర్చన చేసుకున్నావా?
స్నానం చేసుకోలేదబ్బా మోహన్ అక్క మరొకసారి.
నేను మళ్ళీ వేస్తాను సాయంత్రం. స్నానం చేయలేదు.
ఏమి ఇవ్వాలంట?
ఫస్ట్ మాస్టర్ తాతగాడు కదా నీ బర్త్డేకి.
బాబా నాకు సాంగ్ ఉంటుండే కదా బాబా.
పెట్టుకోరు.
ఫిజు కొంచెం తల ఉంచువా, అక్క వాళ్ళు కనిపించట్లేదు. దింపురా.
వంగుకున్నాడు.
రెడ్డా భలే క్యూట్ ఉన్నారా.
బాబా వేరే సాంగ్ పెట్టు బాబా.
అమ్మయ్యా టెడ్డా happy birthday Tedda.
Thanks mama.
Happy birthday Tedda.
Thanks Baba. Thanks Ruby.
Happy birthday Teddy అక్క.
Thanks Nandu.
Happy birthday.
Thanks Aunty.
Happy birthday to you.
To you happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you Tedda.
Happy birthday Tedda.
Thanks Baba.
Happy birthday Tedda.
Thanks Baba.
ఇంకా ఇప్పుడేమంటే గుడికి వెళ్తున్నాం. ఫస్ట్ అయితే నేను మోహన మార్నింగ్ టీ తాగేటప్పుడు వకుల మాత అమ్మవారి గుడికి వెళ్ళేసి వద్దామా అనేసి డిస్కస్ చేసుకున్నాం. మళ్ళీ మా సుదర్శన్ గుర్తుకొచ్చేసాడు. మోహన మనం అనుకున్నది ఎక్కడ జరుగుతుంది, మన సుదర్శన్ గురించి తెలుసు కదా, ఆంజనేయ స్వామి గుడికే వెళ్దాము అనేసి అంటాడు. బైరాగ్ పటేల్లో అనమాట ఆంజనేయ స్వామి గుడి. ఎవ్రీ ఇయర్ మీరు ఏ Birthday Vlog చూసుకున్నా టెడీది ఆ గుడికే తీసుకెళ్తాడనమాట సుదర్శన్. సో మళ్ళీ మేము
భైరాగి పట్టెలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికే వెళ్తున్నాము.
ఇంకా మోహన కొంచెం పని ఉండింది సో కుమార్తో. సో అందుకనేసి పాపం రెడీ అవ్వలేదు. సర్లే అక్క మీరు వెళ్ళేసి వచ్చేసేయండి అనేసి అంది. ఇంకా శిరీష రాకూడదు అందుకనేసి ఇంకా మేమే బయలుదేరాము. పిల్లలు, సుదర్శన్, నేను అలా వచ్చేసాము. ఇంకా టెంపుల్కి వెళ్ళేసి వచ్చేద్దాము అన్నట్టుగా. ఇంకైతే ఆంజనేయ స్వామి గుడి అయినా కానీ ఫస్ట్ టైం అంటే మేము ఇక్కడ వినాయకుడి గుడి పక్కనే ఉంది దాంట్లోనే, ఆ టెంపుల్లోనే. సో ఫస్ట్ అయితే వినాయకుడి గుడికి వెళ్తున్నాము. ఇంకా అదే సుదర్శన్ అక్కడ నేర్పించుకుంటూ వెళ్తున్నాడు. ఎప్పుడు ఏ పని చేసినా ఫస్ట్ వినాయకుడి గుడికి వచ్చేసి దండం పెట్టుకునేసి వెళ్తూ ఉండాలి అనేసి అంటున్నాడు. ఇంకా మా సుదర్శన్ ఏమంటే Teddy Birthday కదా, Teddy పేరు మీద కదా అర్చన చేపించుకుంటారు మామూలుగా అయితే. ఆహా లేదు, ఫ్యామిలీ మొత్తం మీద అర్చన చేపించేశాడు ఇక్కడ. అంటే తప్పేం లేదు, బర్త్డే ఎవరిది అంటే వాళ్ళకి స్పెషల్గా అర్చన చేపించుకుంటాం కదా. సో అలా అడిగాను అనమాట, Teddy బర్త్డేకి టెడ్డీకి చేపించు బాబా అనేసి అంటే, ఇంకా మళ్ళీ అక్కడ పూజారి గారు ఆ పాప పేరు మీద కూడా చేపిస్తానమ్మా సపరేట్గా అనేసి మళ్ళీ Teddy పేరు మీద కూడా చేపించారు. ఇంకా పూజారి గారు ఏమంటే ఒక చాక్లెట్ దేవుడి దగ్గర పెట్టి ఇచ్చారు. మళ్ళీ ఆ చాక్లెట్ టెడ్డీ తీసుకొచ్చి ఇంకా అందరికీ కొంచెం కొంచెం పెట్టి తింటా ఉంది. ఆ ఫ్లవర్ పెట్టాను చూసారు టెడ్డీకి జడలో, అది ఫేక్ అనమాట, రియల్ అనుకుంటారేమో. అప్పుడెప్పుడో ఏదో గుడికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను ఫ్రీ ఫ్లవర్.
కలర్స్
సిద్ధు మీకు బూచి చూపిస్తాను నేను, పెద్ద బూచి చూడండి.
రే బూచి చూడండి రా.
బూచి అమ్మా.
అవునమ్మో పదండి ఇంకా పదండి.
దూరం రా, కొరుకుతుంది పోతున్నాడు అట్లే. పక్కరండి.
Jump
రా ఫిజు రా రా శ్లోకరా.
బీటెల్ అంటారు దాన్ని, బీటెల్.
అది beetle కాదు.
Oh my God.
దండం పెట్టుకుంటా పదండి నాన్న.
టెడ్డీకి ఈ డ్రెస్ బాగుంది కదా! యాక్చువల్‌గా గ్రీన్ కలర్ డ్రెస్ ఫస్ట్ వేశాను. కానీ మా సుదర్శన్‌కి ఎందుకో అది బాలేదు బుజ్జు అంతగా అనేసి అన్నాడు. సర్లే దీంట్లో అయితే గ్లోగా ఉంది, బాగుంది అనేసి అన్నాడు పింక్ కలర్‌ది వేసినప్పుడు. సో, అందుకనేసి ఇంకా ఈ పింక్ కలర్‌దే వేసేసాను. ఇంకా ఎప్పుడు Teddy Birthday ఏమంటే టెడ్డీ డ్రెస్‌కి మ్యాచింగ్‌గా నాకు శారీ కట్టుకోమంటది. సో, గ్రీన్ కలర్ శారీ కట్టుకుందాము అన్నట్టుగా గ్రీన్ కలర్ డ్రెస్‌కి అనేసి పెట్టుకున్నాను. ఇంకా పింక్ కూడా మ్యాచ్ అయిపోయింది.
ఓం నమో నమో భవతి జాయమానోऽగ్నాం కేశతస్థామే చక్రే భాగం దేవే ధనుర్దాభ్యాం చంద్రమా స్థిరత దీర్ఘమాయుః.
చాక్లెట్స్ తాతకు, ఇక తాత వాళ్ళకి కూడా ఇవ్వు. ఏ హ్యాపీ ఫిజ్జు.
ఇంకా ఇక్కడ కూడా దేవుడి దండం పెట్టేసుకున్నాం. కొంతసేపు కూర్చొని వెళ్తే మంచిది కదా టెంపుల్‌లో. సో, అలా ఇంకా ఇక్కడ కూడా కొంతసేపు కూర్చొని వెళ్దాం అనేసి కూర్చున్నారు. నెక్స్ట్ ఏమంటే మెయిన్ ఇంపార్టెంట్ ఇదే అనమాట. ఆంజనేయ స్వామి టెంపుల్ చిన్నదిగా. సో, ఫస్ట్ ఇది ఉండిందంట. దాని తర్వాత పెద్ద గుడిలాగా కట్టున్నారు. మా సుదర్శన్ అయితే ఎప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడంతా అంటే ఇయర్లీ వన్స్ తీసుకొస్తాడు బర్త్‌డేకి. అప్పుడంతా ఒక స్టోరీ చెప్తాడు. చిన్నప్పుడు స్కూల్ డేస్‌లో వెళ్ళినప్పుడు ఇక్కడ ఏదో డబ్బులు దాచిపెట్టుకుని వెళ్ళేవాడంట దేవుడి దగ్గర. అదే ఆ స్టోరీ ఏదో చెప్తా ఉంటాడనమాట. ఇంకా చాలా పవర్‌ఫుల్ జేజీ టెడ్డా, ఇక్కడ నేను ఏం కోరుకున్నా జరిగిపోతా ఉంటాయి అనేసి కూడా చెప్తూ ఉంటాడు. మెయిన్‌గా ఇలా బర్త్‌డేస్‌కి మనం కుదిరినప్పుడంతా ఫస్ట్ టెంపుల్‌కి వెళ్ళేసి వెళ్ళడం ఇంటికి చాలా బావుంటుంది. ఒక పాజిటివ్ వైబ్ ఇస్తది. ఏమంటే ఒకసారి మనం వెళ్ళలేకపోతాము. అప్పుడు అట్లాగనే ఉంటదనమాట. అరే! ఈసారి మనం టెంపుల్‌కి వెళ్ళలేదే అనేసే అనిపిస్తా ఉంటుంది. ఈసారి ఎలాగో మంచిగా టెంపుల్‌కొచ్చేసాము. ఇంకా ఇక్కడ నార్మల్‌గా ఇక్కడ నంది ఉంటుంది కదా! దండం పెట్టుకుంటాం మనం గుడి లోపలికి వెళ్ళే ముందు. కానీ ఇక్కడేమంటే క్యామెల్ ఉంది. అదే క్యామెల్ ఉంది ఫస్ట్ టైమ్ చూస్తున్నాం, అలా కొత్తగా ఉందనమాట. ఇంకా అక్కడ కూడా దండం పెట్టేసుకోండి అని చెప్తే ఇంక దండం పెట్టేసుకొని ఇంకా ప్రసాదం ఇస్తా ఉంటే ఇంకా ఇక్కడికొచ్చి ప్రసాదం తీసేసుకొని వెళ్తాం ఇంకా. ఇంకా టెడ్డీని ఆ తాత వాళ్ళకి కూడా చాక్లెట్స్ ఇవ్వరా నీ బర్త్‌డే కదా అని చెప్తే ఇంకా మళ్ళీ ఇక్కడ చాక్లెట్స్ ఇస్తా ఉంది. ఇంకా ఇక్కడ గుడి బయట చాలామంది ఉంటారనమాట. ఎప్పుడు ఇక్కడ బర్త్‌డేకి వచ్చినప్పుడంతా వాళ్ళకంతా మనీ ఇచ్చేసి వెళ్తూ ఉంటాము. అలాంటిది ఈసారి ఎవ్వరు లేరు, ఎందుకో తెలీదు మరి. ఇంకా సరే అనేసి ఇంటికి బయలుదేరిపోయాము.
రెట్రో రెస్టారెంట్ వస్తుంది అంటారు ఇక్కడ.
నో.
ఇవి నాటు చెనిక్కాయలు బుజ్జోడు, నేటి ఒరిజినల్ బాగుంటాయి ఇవి. మనం తిరుపతిలో తీసుకుంటా ఉంటా చూడు, అవి హైబ్రిడ్వి.
తిరుపతిలో కాదు బెంగళూరులో.
చక్కర నేను జైలు చాక్లెట్ తిన్నా.
నేను కూడా.
Cake room bye,
Bye
Bye bye
ఏదో cake
bye.
bro.
Room,
will come in the evening.
Cake room.
Good evening, bye bye.
Good evening.
కాదు.
ఎవరు హ్యాపీగా ఉన్నారు?
XUV 700.
ఫిజు ఎవరు హ్యాపీగా ఉన్నారు?
నేనే.
నువ్వు రిచ్ అందరికంటే. ఏ బాబా ఏంది
మేము అలా క్రాస్ అవుతా ఉంటే ఒక బెంజ్ కార్ వెళ్తా ఉండింది. ఆ కార్ చూడగానే "బబ్బా బెంజ్ కార్ బబ్బా" అనేసి ఫిజ్గాడు అన్నాడు.
rich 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 rich
అవునరా అంటే అది చాలా రిచ్‌గా ఉండేవాళ్ళు బబ్బా వాళ్ళు.
దిగేయాలి బుద్ధి పెట్టేస్తాను.
happy.
అందుకనే వాళ్ళ దగ్గర బెంజ్ కార్ ఉంది అనేసి అన్నాడు. అనేసరికి ఇంక పెద్ద క్లాస్ పీకామనమాట నేను సుదర్శన్ వాడిని. అంటే మంచి మంచిగా హౌసెస్ పెద్ద పెద్దవి, డబ్బులు ఎక్కువున్నాయి, కార్స్ ఉన్నాయి అనేవాళ్ళు కాదురా రిచ్. మంచిగా ఎవరు హ్యాపీగా ఉంటారు లైఫ్‌లో వాళ్ళే రిచ్ అనేసి నేర్పించాము. ఇంకా హోటల్‌కొచ్చేసి వాళ్ళకి కూడా చాక్లెట్స్ ఇచ్చేసి వాళ్ళని ఈవినింగ్ రమ్మని చెప్పేసి చెప్పామనమాట. పార్టీకి రమ్మనేసి కేక్ కటింగ్‌కి పిల్లల్ని పంపించమని చెప్పేసి వాళ్ళు స్కూల్‌కి వెళ్ళున్నారు. ఇంకా ఇంటికొచ్చేసరికి మోహన రెడీగా ఉండింది. ఇంకా ఫస్ట్ మోహన పిన్ని దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోరా అని చెప్పగానే తీసేసుకుంది.
చికెనా కుమార్ చేశాడు.
ఇంకా ఆ రోజు బ్రేక్‌ఫాస్ట్ వచ్చేసి idli, chicken curry. Chicken curry ఏమంటే కుమార్ చేశాడు. చాలా రోజులైపోయింది కుమార్ అలా నాన్ వెజ్ అయినా ఏదైనా వంటకం చేసి, అంటే అంకుల్ చనిపోయిన రోజు మాత్రం వడలు అలాంటివి వేస్తుంటాడు కదా! నార్మల్‌గా కుమార్ చాలా బాగా చేస్తారు వంటలు. అంటే చికెన్ కానివ్వండి, మటన్ ఫ్రై కానివ్వండి అలాంటివి. సో, చాలా రోజుల తర్వాత ఈరోజు చేశాడంట. బట్ నాకెందుకో తెలీదు, శ్రావణ మాసం అయిపోయిన తర్వాత ఏమంటే ఇలా నాన్ వెజ్ మీద అంత ఇంట్రెస్ట్ రావట్లేదు. తినాలి అనిపించట్లేదు. ఏదో పెట్టుకుంటున్నాను. ఇంకా ఆంటీ ఏమంటే తినకూడదు అనేసి ఆంటీ మండే తినరు non veg. So, tomato curry ఏదో చేస్తున్నారు చట్నీ. ఇంకా అది వేసుకున్నాను. దాంతోనే తినేసాను లాస్ట్‌కి. చికెన్ అసలు చాలా తక్కువగా షేర్వా మాత్రమే తిన్నాను. వీళ్ళకి చాక్లెట్ ఇచ్చేసింది టెడ్డీ. ఆ చాక్లెట్లతో ఎలా చేస్తున్నారంటే ఏదేదో కొత్త కొత్తగా ప్రిపేర్ చేసుకొని తింటున్నారు. అంటే నేను చెప్పాను, అరే ఈరోజు మీరు ఎన్ని చాక్లెట్స్ కంటే అన్ని చాక్లెట్స్ తిన్నాను రా, టెడీ అక్క బర్త్డే కదా అనేసి చెప్పేసరికి వాళ్ళు ఇష్టమైపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేసిన తర్వాత మళ్ళీ టీ పెట్టుకున్నాం. పొద్దున టీ శిరీషతో తాగలేదు కదా అన్నట్టుగా ఇంకా టీ కొంచెం ఉంటే వేడి చేసుకొని మళ్ళీ పెట్టుకున్నాము తాగడానికి. అబ్బబ్బబ్బా! నేను గనక ఫస్ట్ గిఫ్ట్ ఇచ్చినందుకు టెడీకి నేను ఆ కమ్మలు చూపిస్తానే ఉన్నాను మోహన శిరీషకి. ఇంకా నేనైతే వీడియో తీసుకుంటూనే ఉన్నాను. ఎంత బాగున్నాయిరా అసలు, నీకు కరెక్ట్‌గా మ్యాచ్ అయిపోయారా అని చెప్పి మళ్ళీ టెడ్డీకి చూపించాను. రే బబ్బా ఒకటి సెలెక్ట్ చేశారా బుట్ట కమ్మలు, అవైనా తీసుకోబుజ్జు అన్నాడు. కానీ నాకు నచ్చలేదు, నాకు ఇవే బాగుంటాయి అనిపించిందిరా నాకెందుకు అంటే, ఇవే బాగున్నాయి ఆశక, బుట్ట కమ్మలు నాకు అస్సలు బాగుండవు ఆశక అనేసి అంటా ఉండింది. నిజంగానే టెడ్డోడ్ ఫేస్కి ఏమంటే ఇలా క్యూట్గా ఉండేటివి బాగుంటాయి, బుట్టకమ్మలు బాగున్నాయి కానీ టెడ్డీకి మ్యాచ్ అవ్వనేసి తీసుకోలేదు. ఇంకా కొంతసేపటి టెడ్డీ ఎప్పుడెప్పుడు ఈ డ్రెస్ తీసేద్దామా అనేసి ఉందన్నమాట. ఉండ్రా టెడ్డా మీతో ఫొటోస్ తీసుకుంటాం మేము ముగ్గురము అన్నట్టుగా ఇంకా ఫొటోస్ తీసుకున్నాము కొంతసేపు అక్కడ అందరితో. ఇంకా పైకి వెళ్ళి మళ్ళీ డ్రెస్సెస్ చేంజ్ చేసేసుకుందాం అనేసి పైకి వచ్చాము. ఇంకా టెడ్డీకి ఏమంటే సుదర్శన్ వెస్ట్ సైడ్లో కొనిచ్చాడు కదా డ్రెస్.
నువ్వే కంగారు కరెక్ట్.
ఇంకా ఆ రోజు ఏమంటే ఆఫ్టర్‌నూన్ నార్మల్‌గా ఏదో ఒకటి చేసేసుకుందాము. నైట్‌కి మా సుదర్శన్ బిర్యానీ చేస్తాడు అనేసి ప్లాన్ అనమాట. ఇంకా ఆఫ్టర్‌నూన్ ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా మనము. అంటే చేసుకుందాం అనుకునేసరికి ఏమంటే మా సునీల్ ఉండేసి బిర్యానీస్ ఆర్డర్ చేస్తున్నాను అనేసి ఫోన్ చేశాడు. సో, ఇట్లా Teddy Birthday అనేసి మధ్యాహ్నంకి బిర్యానీస్ అన్నట్టుగా. ఇంకా ఇంత పెద్ద బకెట్‌కి చికెన్ దమ్ బిర్యానీ ఒకటి.
సాయంత్రం దాకా మళ్ళీ ఏం తెచ్చినా కూడా.
ఓ, ఎంత బాగుంది.
ఈ గడ్డే కదరా, ఫస్ట్ నువ్వే టేస్ట్ చేయాలి రే.
నేను ఇప్పుడు తినను.
మళ్ళీ
ఇంక క్లోజ్ చేసి అయితే తినకపోతే మటన్ వస్తుంది కదా వీడికి.
చికెనే కదా? చికెనే అనుకుంటా.
చికెన్ ఏమో తెలీదు మోహన. దమ్ బిర్యానీ,
అదే.
బిర్యానీ, ప్రాన్స్ బిర్యానీ,
ప్రాన్స్ బిర్యానీ. ఇదేంటక్క? Mutton biryani,
mutton biryani,
prawns biryani.
Pulse అండి, ప్రాన్స్ బిర్యానీ, gravy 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 gravy.
ఏంటక్క special ఏదో అమ్మ ఉంది. ఇది గోంగూర గ్రేవీ అంట.
మోహన ఆంటీకి
గోంగూర బిర్యానీ.
గోంగూర బిర్యానీ ఆంటీకి.
ఇవన్నీ రైతా. ఇదేంటక్క రోటీలా ఉంది?
ఏమో శిరీష, ఎందుకు శిరీష పాప ఇన్ని చేశాడు? బాబా నైట్కి కాదు, రేపు పొద్దున్న కూడా వస్తాయి ఇవి.
ఆనియన్స్, రైతా అక్క.
మా అత్తయ్య కోసం గోంగూర బిర్యానీ అనేసి తెప్పించారు. తర్వాత మటన్ బిర్యానీ, నెక్స్ట్ వచ్చేసి ప్రాన్స్ బిర్యానీ హ్యాపీ కోసము. మటన్ వచ్చేసి Teddy కోసం అంట. సో, అందరూ షేర్ చేసుకుంటూ తిన్నారు. ఆ చికెన్ దమ్ బిర్యానీ మాత్రం ఆ బకెట్ ఫస్ట్ అట్లే పెట్టేసి మిగతా బిర్యానీస్ అన్నీ టేస్ట్ చేశారు. వీళ్ళకేమంటే పల్స్ తెప్పించినవి ఏవి అంతగా నచ్చలేదంట.
రింగ్ వేసుకుందురన్న ఆంటీ ఇచ్చింట్లా నేను వేస్తాను.
సో, ఫస్ట్ గిఫ్ట్ నాది నాది అనేసి అనుకుంటున్నాను. సెకండ్ గిఫ్ట్ నాకు తెలియకుండానే, మేము అసలు ఏం అనుకోకుండానే సుభాషిణి అనేసి నా ఫ్రెండ్ అని చెప్తా ఉంటాను మీకు. సో, నా ఫస్ట్ సబ్స్క్రైబర్ అనమాట తను. ఇంటికొచ్చి మీట్ అయిన వాళ్ళల్లో. సో, తనొచ్చి ఇంకా Teddy Birthday కి గిఫ్ట్ ఇచ్చేసి వెళ్ళింది. ఇంకా ఆ రింగ్ అయితే Teddy ఫింగర్స్‌కి ఎంత క్యూట్‌గా ఎంత బావుందో. కాకపోతే కొంచెం లూజ్ అంట. లూజ్ అయినా పర్వాలేదులేరా, నువ్వు ఫ్యూచర్‌లో నీకు పనికొస్తదిలే, లావుగా అవుతావు కదా! అప్పుడు బాగుంటాయిలే అని చెప్తున్నాను. అంత లూజ్ అయితే అంతెందుకురా, ఇటీరా నా ఫింగర్స్ సరిపోతాయి చూస్తాను అని చెప్పేసి అడుగుతున్నాను. <laughs> నాకైతే కరెక్ట్‌గా సరిపోయింది. ఎంత బ్యూటిఫుల్‌గా ఉందో అసలు ring. Thank you Subhashini. Thank you, thank you so much. ఇంకా అవ్వకి చూపించురా, నువ్వే వేసుకొని వెళ్ళి అవ్వకి చూపించు, ఇలా ఆంటీ ఇచ్చింది అనేసి చెప్తున్నాను.
రెడ్డా హ్యాపీ బర్త్డే చెప్దాము.
స్టార్ట్ అక్క.
Happy birthday Tedda,
Happy birthday to you.
Happy birthday.
Happy birthday to you.
మళ్ళీ పాడిన అవసరం లేదు, వాడు బ్రేక్లో వచ్చాడు.
Happy birthday to you రా Teddy.
ఇంకా ఇలా మాట్లాడుకుంటూ అలా ఉండేసరికి మా అత్తయ్య వచ్చారు. ఇంకా ఆంటీ కూడా మాతో పాటు కొంతసేపు కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నాము. మెయిన్‌గా ఏమంటే నిన్న ఒక మూవీ చూసాం కదా! తలైవన్ తలైవి అనేసి. ఆ మూవీలో పరోటాల గురించి ఉంది కదా! ఆంటీ పరోటాల్లో అన్ని వెరైటీస్ ఉన్నాయా ఆంటీ? నాకు ఒకటే తెలుసు. మన హోటల్‌లో ఒకటే చేసేవారు కదా! అంటే చాలా ఉన్నాయమ్మా ఇంకా మన హోటల్‌లో 1, 2 చేస్తాం. అంటే ఎగ్ పరోటా చేస్తారు. ఇంకేదో పరోటా చేస్తారంట. కానీ అన్ని వెరైటీస్ ఆ మూవీలో చెప్తారు అతను. సో, అలాంటివన్నీ చెన్నై స్టైల్ అనమాట. మదురై స్టైల్ అటు సైడ్ ఉంటాయి ఎక్కువగా. అట్లా అనేసి మాట్లాడుకుంటూ అదిగో ఆంటీకి ఆ మూవీ కూడా పెట్టించింది. ఇదిగో శిరీష ఫోన్‌లో. ఆంటీ చూస్తున్నారు. <chuckles> సేమ్ మన హోటల్ లాగే ఉంటుంది ఆంటీ అది అనేసి చూపిస్తూ ఉన్నాము. అబ్బా! మాకు హోటల్ ఉన్నప్పుడు ఎంత బావుండిందో తెలుసా అసలు. అన్నీ వెరైటీ వెరైటీగా ఉండేటివి. అసలు మాకు హోటల్ ఉన్నప్పుడు మీకు రోజుకొక వ్లాగ్ పెట్టుంటానేమో. అసలు అంత బాగుంటుంది. అసలు ఎంత ఏమంటారబ్బా! చాలా సందడి సందడిగా ఉంటుంది. అందరూ అక్కడ పని చేసే వాళ్ళందరూ ఎంత మంచిగా, ఎంత ఫ్రెండ్లీగా జోకులు వేసుకుంటూ అప్పుడు నేను లక్ష్మి ఉండేవాళ్ళం అనమాట. చాలా బావుండేది. అవంతా చాలా మిస్ అయిపోతుంటాం అప్పుడు ఒకసారి ఎప్పుడైనా తలుచుకున్నప్పుడు. ఇంకా మాకు లంచ్ టైమ్ అసలు ఆకలి అవ్వలేదు. లేట్‌గా తింటున్నాము. ఇంకా మాకేమంటే ఆ బిర్యానీస్ అన్నీ అయిపోయాయి. చికెన్ దమ్ బిర్యానీ మాత్రమే ఉంది. అది బకెట్ ఇంకా అసలు ఓపెన్ చేయలేదు. ఈ బిర్యానీస్ అన్నీ అయిపోయినాయి. గ్రేవీస్ ఉన్నాయన్నమాట. వాళ్ళేమంటే రైస్ అంతా సెపరేట్‌గా ఇచ్చేసారు. గ్రేవీస్ ఏమంటే సెపరేట్‌గా ఇచ్చారు. అంటే ప్రాన్స్ కర్రీ సెపరేట్‌గా, గోంగూర కర్రీ సెపరేట్‌గా, మటన్ కర్రీ సెపరేట్‌గా, రైస్ మాత్రం బిర్యానీ రైస్ సెపరేట్‌గా. సో, ఇంకా మేము పరోటాలు కూడా పరోటాలు కాదు అవేమో బటర్ నాన్ తెప్పించున్నాడు సునీల్. సో, మేము బటర్ నాన్ వేడి వేడిగా ఉన్నాయిలే అన్నట్టుగా అవి అప్పటికి ఎందుకో అంత వేడిగా ఉన్నాయి అవి మరి. అవి వేసుకొని, అవి పెట్టుకొని అంటే రైస్ తినాలి అనిపించలేదు. ఆ బటర్ నాన్ పెట్టుకొని, ఆ గ్రేవీస్ పెట్టుకొని తిన్నాము. ఇంకా అలాగే ఈ కిల్లీస్ గూడా తెప్పించున్నాడు <chuckles> సునీల్. ఇంకా నాకు శిరీష కోసమే లాగుంది. మా మోహన తినదనమాట కిల్లి. ఇంకా మా అత్తయ్యకేమంటే రూట్ కెనాల్ చేసున్నారు. అందుకనేసి ఇంకా తినకూడదు. ఇంకా ఆంటీకి కూడా చాలా ఇష్టం. ఆంటీ తినరు. ఇంకా మా సుదర్శన్ ఏమో తిన్నాడు. నేను, సుదర్శన్, కుమార్, శిరీష అంతే. మేము 4 మెంబర్స్ ఏమో తిన్నాము అవి. ఇంకా మోహనాకేమంటే దాంట్లో ఒక చెర్రీ ఇస్తారు. ఆ చెర్రీ ఏమంటే యాపీ తినేసింది. ఇంకా టూత్ పిక్ కూడా ఒకటి ఇస్తారు. సో, అది తీసుకో మోహన, ఇదైనా తీసుకో మోహన అనేసి అంటున్నాను. ఇంకా ఆంటీ శారీస్ ఏమంటే ఫైనల్లీ, ఫైనల్లీ, ఫైనల్లీ అన్న కుట్టేశారు. సో, 2 శారీ బ్లౌజెస్ రెడీ అనమాట. ఇంకా ఈవినింగ్ పార్టీ ఎలా జరిగింది అదంతా నేను మీకు నెక్స్ట్ వ్లాగ్‌లో షేర్ చేస్తాను. సో, ఈ వ్లాగ్ ఏమంటే లెంగ్తీ అయిపోతుంది. ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తాను. మీ అందరికి నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Take care. Bye.